మీకు తెలుసా, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు రెండు సార్లు తన తృతీయ నేత్రాన్ని, దివ్య నేత్రం తెరిచాడని చెబుతారు. మొదటిసారి కర్ణుడు అర్జునుడిని సంహరించేందుకు ఇంద్రుడు ఇచ్చిన అత్యంత శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించబోతున్నప్పుడు ఆ అస్త్రాన్ని అర్జునుడు ఎదుర్కోలేడని శ్రీకృష్ణుడికి తెలుసు. తన దివ్య నేత్రాన్ని తెరిచాడు. వెంటనే ఒక తీవ్ర కాంతి వెలుగులోకి వచ్చి దానివల్ల కర్ణుడి లక్ష్యం తప్పిపోయింది. అదే సమయంలో అర్జునుడు అస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు కర్ణుడు మరణించాడు. రెండోసారి అశ్వత్థామ పాండవుల కుమారులను హత్య చేసిన తరువాత ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షితుని సంహరించేందుకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఆ అస్త్రం ఫలితమిచ్చి ఉంటే పాండవ వంశం నాశనమయ్యేది. అందుకే అప్పుడు కూడా భగవాన్ శ్రీకృష్ణుడు తన దివ్యనేత్రాన్ని తెరిచాడు. ఆ దివ్యనేత్ర శక్తితో బ్రహ్మాస్త్రాన్ని శాంతింపజేశాడు. ఆ అస్త్రాన్ని ఆపేశాడు. శ్రీకృష్ణుడి ఈ దివ్యనేత్రం శివుని తృతీయ నేత్రంలా జ్ఞానం, శక్తి మరియు సంహారానికి ప్రతీకగా చెప్పబడుతుంది. కానీ అధర్మం తన హద్దులు దాటినప్పుడే శ్రీకృష్ణుడి ఈ నేత్రాన్ని తెరిచాడని అంటారు. అందుకే భగవాన్ శ్రీకృష్ణుడిని సమస్త సృష్టి జీవిత నడిపించే సారథి అని అంటారు. చెప్పండి, జయ శ్రీ రాధాకృష్ణ.